హాయ్ అండి, ఈరోజు అయితే ఐస్ క్రీమ్ చేద్దాము. ఇంట్లోనే ఈజీగా చేసేయచ్చు. దీనికోసం జీడిపప్పు, బాదం, 2 ఇలాచీ తీసుకోవాలి. అలాగే కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. అదేవిధంగా ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే తీసుకోవాలి. ఇందులో వాటర్ యాడ్ చేయకూడదు. ఈ విధంగా పాలు తీసుకొని ఈ విధంగా బాగా మరగబెట్టాలి. చూడండి, దగ్గర పడుతుంది కదా. ఈ విధంగా చిక్కబడేంత వరకు బాగా మరగబెట్టాలి. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే తీసుకొని దానిలో పచ్చిపాలు వేసి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ జీడిపప్పు, బాదం, ఇలాచీ వేసిన పౌడర్ ఉంది కదా, మిక్సీ పట్టుకోవాలి. ఆ పౌడర్ని మిల్క్లో వేసి బాగా కలపాలి. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ విధంగా కలపాలి. నెక్స్ట్ దీనిలోనే కార్న్ఫ్లోర్ కలుపుకున్న మిల్క్ ఉన్నాయి కదా, అవి కూడా వేసి బాగా కలపాలి. ఈ కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత పాలు అనేవి చిక్కబడతాయి. కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. సమ్మర్ వచ్చింది కదా, పిల్లలు ఐస్ క్రీమ్ బాగా తింటారు కదా. ఈ హాట్ హాట్ సమ్మర్లో కూల్ కూల్గా ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది కదా. బయట పని లేకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా చేసి పెట్టేయచ్చు. నెక్స్ట్ ఇందులోనే షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. షుగర్ కూడా యాడ్ చేసిన తర్వాత దీన్ని అంతటిని బాగా కలుపుకోవాలి. కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి, లేదంటే ఉండలు కడుతుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండగా చిక్కబడుతుంది, పాలు అనేది చిక్కబడతాయి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ విధంగా చిక్కగా అయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మిక్సీలో వేసి మిక్సీ పట్టాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మిక్సీలో అయితే వేసుకొని క్రీమ్ మొత్తాన్ని మిక్సీ పట్టాలి. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత పాతవి మా దగ్గర ఐస్ క్రీమ్ బాక్సెస్ ఉన్నాయండి. పిల్లలకి ఐస్ క్రీమ్ అనుకోవాలి కదా, అందుకే ఐస్ క్రీమ్ బాక్సులు అయితే వేస్తున్నాము. చూడండి, ఇక్కడ చూపిస్తున్నా కదా, మిక్సీ పట్టిన తర్వాత ఆ మిశ్రమాన్ని అయితే ఈ ఐస్ క్రీమ్ బాక్సుల్లో వేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ ఐస్ క్రీమ్ అవుతుందో లేదో చూస్తూ ఉండాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నా కదా, మనకు కావాలంటే ఫ్లేవర్ కోసం వెనీలా ఎసెన్స్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే యాలకులు వేస్తాం కదా, సరిపోతుంది. ఈ విధంగా వేసుకున్నాము. నెక్స్ట్ చూడండి, ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత తీసి మా పిల్లలకైతే పెడుతున్నాము. బాగుంది అంటున్నారు. చూడండి, ఐస్ క్రీమ్ అయితే చాలా బాగా వచ్చింది. ఇలా ఈజీగా మీరే ఇంట్లో తయారు చేసి పిల్లలకి పెట్టొచ్చు. చూడండి, చాలా బాగుంది ఐస్ క్రీమ్ అయితే, టేస్ట్ కూడా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బాగుంది ఐస్ క్రీమ్ అనేది, నేను కూడా టేస్ట్ చేస్తున్నాను, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Okay friends, bye.